హాయ్ అండి. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది, ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది. కనులలో నీ కనులలో నా కలలే పొంగినవి, కురులలో ముంగురులలో నా కోరికలోగినవి. ఆ ఈ పాట అండి, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ పాట చాలా గొప్ప పాట. ఎందుకంటే ఇప్పుడిప్పుడే వార్తల్లో ఇప్పుడే మంచి మంచి విషయం వినిపించిందండి. సత్యసాయి జిల్లా బండ్లపల్లి గ్రామంలో సచివాలయంలో ఉద్యోగి రాసలీలట పాపం విజయ్ కుమారు చాలా తప్పించిపోతున్నాడండి. ఆయనకి మన్మథ బాణం ఎవరో వేశారు, మన్మధుడు చక్కలిగింతలు పెడుతున్నాడు అనమాట అతన్ని, ఆ విజయ్ కుమార్ అనే పెద్ద మనిషిని, సచివాలయ ఉద్యోగి అనమాట ఆయన. కాబట్టి ఏంటంటే ఏదో ఒకటి చేసేయాలి, ఏదో ఒకటి ఇప్పుడు ఎవరో ఒకళ్ళని పట్టుకోవాలి, ఏదో ఒకటి ఎట్లా ఒకట్లా బై హుక్ are crook ఎవరో ఒకళ్ళ అమ్మాయిని పట్టుకోవాల్సిందే అనేసి ఎవరో ఒక అంగన్వాడీ టీచర్లో ఎవరికో ఫోన్ చేశాడండి. మొత్తానికి వినిపిస్తాను మీకు. అయితే అమ్మాయిని రా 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 అని పిలుస్తున్నాడు. నేను రాను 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 అంటున్నది ఆ పిల్ల. పోనీ నువ్వు రాకపోతే రాకపోయావు కానీ ఎవరో ఒకళ్ళు ఎవరినైనా తీసుకొచ్చి పెట్టు అంటున్నాడు. చూడండి అసలు, అంటే ఆగలేకపోతే ఇంతకాలం ఏదో అడవిల్లో ఉండిపోయి ఒక 15 సంవత్సరాలు ఉండేసేసి ఈ వస్తే ఎట్లా ఉంటుంది అట్లా. అసలు ఎప్పుడు కూడాను అసలు స్త్రీ జాతిని చూసినట్టుగాను చూసినట్టు కాకుండాను అసలు స్త్రీని చూసే చాలా కాలము సంవత్సరాలు దశాబ్దాలు అయిపోయినట్టుగా అసలు ఆయన ప్రవర్తిస్తున్నాడు అనమాట. ఆయన మాటలు, ఆయన ఆత్రం అట్లా ఉన్నదనమాట. మీకు నేను వినిపిస్తా. అయితే ఎక్కడో అక్కడ పోనీ ఎవరో ఒకళ్ళని పట్టుకురా నువ్వు రాకపోతే అంటే నిజంగా ఎంత నీచుడంటే బ్రోకర్ పనులు చేయమంటున్నాడు అనమాట అమ్మాయిని. పాపం నేను ఎక్కడి నుంచి తీసుకొస్తాను, భలే బాగుందే, నేను ఎక్కడి నుంచి తెస్తాను, ఇంటింటికి పోయి అడుక్కు తిన్నా అడుక్కురానా నేను అంటున్నా. కాదు కాదని మీకు నేను వినిపిస్తాను ఒక్క నిమిషం. పైగా ప్రబుద్ధుడు చెబుతున్నాడు, ఏం పర్వాలేదు, మన టీడీపీ ఇక్కడ నాయకులందరూ కూడా మనవాళ్ళేను, మన బంధువులేను, కాబట్టి నువ్వేం బాధపడకు, నువ్వు అసలు ఏ అంటే పట్టుబడితే ఏమి పెద్ద మనమేం పట్టుబడము, పట్టుబడే ఒక సమస్య ఉండదు అన్నట్టుగా చెబుతున్నాడు. వినిపిస్తూ ఉండండి.
టీడీపీ నేతలేనని.
కావాలా?
ఏం అవసరం లేదు. నేను కలిపేదాన్ని కాదు.
ఏం గంట పెట్టింది
నాకు అలాంటి పనులు వద్దు. అలాంటి పనులు కూడా చేయను.
కాదు, కలపవే ఏమైతుంది అంటున్నా.
అదే నాకు ఇంకేం పని లేదు అంటున్నా.
నీకు వేరే పనున్నా లేకున్నా నా కోసం చేయలేవా మాత్రము?
కొంచెం దిగల్లా రంగంలోకి.
ఏంటికి రంగంలోకి దిగల్లా? యుద్ధం లేక ఏమనుకుంటే,
ఆ. ఆ?
యుద్ధం లేకేమో అనుకుంటే.
బాగా ముదిరిపోయింది పిచ్చి. సరే.
నాకైతే నిన్ను మించి ఏమి ఎవరు ఇష్టం లేదు.
ముదిరిపోయింది పిచ్చిట.
సరేలే. ఉండనా?
కానీ ఎవరన్నా ఉంటే చెప్పు, కలుపుతామేమో కలుపు
ఉమ్,
నా కోసం.
ఉమ్.
నేనంటే ఇష్టం ఉంటే కలుపు ఎవరన్నా.
అబ్బా,
నేను ఇంటింటికి ఎదుర్కొంటూ పోలేను కదా.
ఇంటింటికి.
నేను ఇంటింటికి ఎతుక్కుంటూ పోలేను కదా అంటున్నది. కలపవే అంటున్నాడు, ఏమే ఏమే అంటున్నాడు అనమాట. అందుకని అసలు ఏం గొప్పవాళ్ళండి, ఎంత గొప్ప శృంగార పురుషులు చూస్తున్నాము, ఎంత రసికులను చూస్తున్నాము. రసికరాగ తగువారము కామాయేలు దొరవు అరమరికలు ఏలా అనే ఈ పాటలు పాడగేస్తున్నారేమో మొత్తం సచివాలయంలో ఉన్న ఉద్యోగులందరూ. అసలు ఉద్యోగులందరూ కూడాను ఆల్రెడీ ఉద్యోగాలన్నీ మర్చిపోయేసేసి ఇదిగో ఈ పనులే చేసేస్తున్నారేమో అనుకుంటారు. అసలు పరిపాలన అంతా తగలబడిపోయింది, ఒక ట్రాక్లో పక్క ట్రాక్లోకి వెళ్ళిపోయింది. వీళ్ళందరూ ఎవరి సరదాలు వాళ్ళు తీర్చేసేసుకుంటున్నారేమో అనిపిస్తుంది. విజయ్ కుమార్కి ఏం మాయరోగం అండి అసలు. అంటే ఈ ఇళ్లలో పెళ్ళాలను పెట్టుకుంటారు, చేసే పనులు ఇవి, ఉద్యోగం అనే పేరుతో వెళ్ళిపోయి సరదాగా ఇదిగో ఈ సరదాగా పడతా. అందుకని ఈ పాటలు అవన్నీ కూడాను నాకు చాలా నవ్వొస్తూ ఉంటాయండి. ఏమో ఏమో ఇది నాకేమో ఏమో అయినది, వాడికి ఏదేదేదో అయిపోతున్నదిటండి అసలు, చలగ చలగ గిలిగింతలు పట్టేస్తున్నదిట అసలు. ఇట్లాంటి వాళ్ళు నిజంగాను ఏదో ఆబోతెద్దులుగా చూసేవాళ్ళం మా చిన్నప్పుడు. కానీ ఇట్లాంటి మనుషుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటారనేది మనకు తెలియదు కానివ్వండి. ఇంకా ఇంతకంటే ఎక్కువ మనం చెప్పుకోకూడదు, అనవసరంగా మాట్లాడుకోకూడదు. అంతకంటే ఎందుకంటే మనం మన వాళ్ళని మనమే వెలితి చేసుకున్నట్టు ఉంటుంది, మన వాళ్ళని చూసి మనమే నవ్వుకున్నట్టు ఉంటుంది. కానీ విజయ్ కుమార్ మాత్రం విజయ్ వీరుడండి, చాలా శృంగార పురుషుడు, చాలా శృంగారంలో తేలాడుతున్నాడు. అమ్మాయిలు పట్టుకుని ఏమే ఏమే నా కోసం నా మీద ప్రేమ లేదా లేదా ఏమే అంటున్నాడు పాపం. అందుకని ఎవరో ఒకళ్ళు పాపం కనికరించి అతనికి ఎవరో ఒకళ్ళని తీసుకు ఆయన కోరినట్టు ఆవిడ రాకపోయినా ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళని అప్పచెప్పేసేస్తే ఆయన స్వామి కార్యం స్వకార్యం అన్నీ తీరిపోతుందని నా ఉద్దేశం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి, లవ్ you all, bye.